హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పిల్లలు బళ్ళ నుంచి రాగానే అమ్మ వాతావరణం చాలా చల్లగా ఉంది, వేడి వేడి పకోడీ వేసి పెట్టన్నారండి. పకోడీ వేస్తున్నాను. 3 ఉల్లిపాయలు తీసుకున్నా అండి, 2 పచ్చిమిరకాయలు తీసుకున్నా, కరివేపాకు, పావు కేజీ శనగపిండి తీసుకున్నా, సాల్టు, కారం. స్పూనుడు సాల్ట్ వేసుకుంటున్నా, కరివేపాకు వేసుకుంటున్నా, స్పూనుడు కారం వేసేసుకుంటున్నా, శనగపిండి కూడా వేసుకుంటున్నా. బాగా కలిపేసుకుందామండి. లైట్గా వాటర్ పోసుకుంటా కలిపేసుకుందాం. వాటర్ పోసుకుంటా కలిపేసుకుందాం. కొంచెం కడుపు నొప్పి సోడా వేసుకుంటున్నాండి. కలిపేసుకుందాం మళ్ళీ. కలిపేసుకుంటాం అయిపోయిందండి. స్టవ్ మీద నూనె పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుందామండి. నాన్ స్టిక్ గిన్నె పెట్టేసుకుంటున్నాను. నూనె పోసేసుకుంటున్నా. నూనె వేడెక్కేసిందండి, వేసేసుకుంటున్నా. ఏం చేసుకున్నాకండి కొంచెం తిప్పుతూ ఉండాలి, వేగాలిగండి. బాగా ఏం చేసుకుందామండి, గోల్డ్ కలర్లో వచ్చేలాగా. వేగిపోనియండి, తీసి పక్కన పెట్టేసుకుందాం. ప్లేట్లో వేసుకుందాం. అయిపోయిందండి వేడి వేడి పకోడీ. ఈ వాతావరణం తేడాగా ఉండండి, ఒక రోజు ఎండ ఉండి ఒక రోజు వర్షం కురుతాం వల్ల పిల్లలు కూడా పేణ బాగోదు. ఇంట్లో ఇలా ట్రై చేసుకుని తినండి. బయట ఫుడ్ తినుకోకుండా ఈ 4 రోజులు ఏ జ్వరాలు రాకోకుండా ఉంటుంది. అంతేనండి, వేడి వేడి పకోడీ పిల్లలకి స్నాక్స్ కింద ఇవాళ రెడీ చేసేస్తాను, చూడండి.